మొన్న బక్రీద్ రోజు ఒక డీసీఎం వెనుక దాన్ని చేజ్ చేసి
అవును, మైలార్ దేవులపల్లి గ్రామం దగ్గర జల్పల్లి
ప్రాంతంలో దాన్ని చేజ్ చేసి దాన్ని తగలబెట్టి దాన్ని ఆవులను తరలిస్తారు అనే పేరుతోటి
2 డీసీఎంలు తగలబెట్టి పత్రికలు ప్రాపర్ గా సరిగా రాలేదండి.
ఏంటి అసలు ఆ ఇన్సిడెంట్ ఏంటి? ఎట్లా జరిగింది?
రెండు మామూలుగా బక్రీద్ అనగానే ఇప్పుడు ఇదంతా ఫీలింగ్ ఆవులు కాదు,
ఉమ్, ఉమ్,
ముస్లిమ్స్ కి వ్యతిరేకంగా వాళ్ళ మైండ్ సెట్ డిజైన్ అయిపోయింది.
ఉమ్,
అందుకని ముస్లిమ్స్ ని తిట్టడానికో లేకపోతే ముస్లిమ్స్ ని దూషించడానికో మనకి బక్రీద్ ఒకటి గుర్తొస్తుంది బాగా.
ఉమ్,
ఎవరైనా ఏదైనా మాట్లాడినప్పుడు మేము సర్వప్రాణి సమాహిత దినం చేస్తాం, ఏ ప్రాణిని చంపడాన్ని తప్పని చెప్తాం.
ఉమ్, ఉమ్,
మరి బక్రీద్ గురించి మీరు ఎందుకు చెప్పలేదు అంటుంటారు.
ఉమ్,
ముస్లిమ్స్ ఒక్కళ్ళ జంతు హింసలు చేసేటట్టు మేము బక్రీద్కి సంబంధించి కూడా ముస్లిమ్స్కి అపీల్ చేస్తాం, ఎవరికైనా అపీల్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
కానీ జంతు హింసకు సంబంధించి హిందువులు ఇప్పుడు మన గాంధీమాయి ఫెస్టివల్ అని నేపాల్లో కొన్ని వేల జంతువులు నరికారు.
ఉమ్, ఉమ్,
మనకి చాలా హిందూ దేవాలయాల్లో జంతు హింస అనేది ఉంటుందని చాలా మంది తెలియదు. కామాఖ్య టెంపుల్లో కూడా దున్నపోతులు బలిచ్చేవారు.
ఉమ్,
అలాగే మనకి అమ్మవారి టెంపుల్స్ లో కానీ, పెద్దగుట్ట యాదగిరిగుట్ట కింద కానీ చాలా చోట్ల జంతు హింస అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
బలి ఇవ్వడం అనేది మనకి ఊళ్ళలో కూడా జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
దాని చట్టబద్ధత ఎంత ఉంది లేదనేది అది వేరే విషయం.
ఉమ్.
కానీ ముస్లింలు మాత్రమే జంతు హింసకులు.
బోనాల సందర్భం కానీ, కట్టమైసమ్మ దగ్గర కానీ చాలా దగ్గర జనరల్ గా అక్కడ వెళ్ళడం, కోళ్ళు కోసుకోవడం, మేకల్ని గొర్రెల్ని కోసుకోవడం ఇవన్నీ జరుగుతుంటది.
అవును అవును, చాలా టెంపుల్స్ మన సిటీలో కూడా ఉన్నాయి, బల్కంపేటలో ఉంది.
బల్కంపేటలమ్మ.
అయితే మనకి ఈ విధంగా ముస్లింలను ఒక కలర్ ఇచ్చి ఒక పిక్చర్ చేసే విధంగా చేయడానికి ఆ రాజకీయ ప్రయోజనాలు సాధించుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి గ్రూప్స్ ఇవన్నీ కూడా.
ఉమ్, ఉమ్,
అంచేత బక్రీద్ అనగానే వీళ్ళు ఆవులు చంపేస్తారనేది చాలా ప్రచారం చేసే దానికి తయారవుతారు.
ఉమ్,
ఆ క్రమంలోనే దాడు చాలా కాలం నుంచి గో విజిలెంట్స్ అంటున్నారు, గోరక్షకులు అని.
ఉమ్,
గోరక్షకులు ఏం రక్షిస్తారో తెలియదు, గోరక్షణ ఏం చేస్తారు కానీ ముందరైతే ముస్లింలను మిగతా మైనారిటీలను దళితులను చంపడం కొట్టడం అనేది అక్కడ దాకా అయితే వచ్చారు.
ఉమ్, ఉమ్,
అదే క్రమంలో మొన్న బక్రీద్ దగ్గర పత్రికల్లో ఎందుకు సరిగా రిపోర్ట్ కాలేదు, 2 డీసీఎంలు తగలబెట్టారు.
ఉమ్, ఉమ్,
ఒక జంట ఏమిటి దారుణం అని అంటే ఆ జంటను కొట్టడానికి వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆమె పారిపోయి హోటల్లో ఉంటే ఆ హోటల్ కూడా తగలబెడతామని మోకలు ఆమెకు రక్షణ కల్పించినందుకు దాని మీదకి వెళ్ళారు.
ఉమ్,
చాలా బీభత్సమైనటువంటి దృశ్యం జరిగింది.
ఉమ్,
కొన్ని కొన్ని చిన్న చిన్న అరెస్టులు జరిగినట్టుంది. అంటే మా హక్కు మేము చేస్తాం అనే విధంగా చేయటం అనేది జరుగుతుంది చాలా కాలం నుంచి.
ఉమ్,
ఈ బ్యాక్గ్రౌండ్ నుంచి మనం వెనక్కి వెళ్ళి మీరు చెప్పినట్టుగా అసలు దాని మీద ఏం మాట్లాడు, సావర్కర్ ఏమన్నాడు అనేది ఇది డైజెస్ట్ చేసుకునే విషయాలు చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
మన
అంటే అసలు సావర్కర్ అని ఎత్తినారు కాబట్టి అసలు సావర్కర్ ఏమన్నాడు ఆవుకు సంబంధించిన అంశంలో? సావర్కర్ పూజించిండా లేదంటే ఏమన్నాడు, అసలు ఆయన పుస్తకంలో ఏముంది, ఆ విషయాలు ఆధారాలతో మాట్లాడదాం కొద్దిగా.
సావర్కర్కి సంబంధించి మనం మన ఛానల్లో చాలా మంచి ఎపిసోడ్స్ చేయాలండి భవిష్యత్తులో.
ఉమ్, ఉమ్,
ఇది ఒక్క రోజులో అయ్యేది కాదు ఇది.
ఉమ్,
ఆయన దగ్గర the good, the bad, the ugly, కొంత మంచి, కొంత చెడు, కొంత వికృతమైన పార్శ్వాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అది డైజెస్ట్ చేసుకోవాలి వాళ్ళందరూ కూడా.
ఉమ్.
ఇప్పుడు నేను ఎవరి గురించి అయినా మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేసినట్టుగా మాట్లాడడం, వాళ్ళది ఎంత మీరు చెడు అన్నట్టు ప్రతిపక్షంలో కూర్చుని మాట్లాడే విధానం నా దగ్గర లేదు. సావర్కర్ మీద నేను 2004, 2005 ప్రాంతాల్లోనే విజయవాడలో రాసిన దాని పుస్తక రూపంలో కూడా తీసుకొచ్చాను. దీంట్లో సావర్కర్ చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే దాని గురించి కూడా మేము పాజిటివ్ గా మాట్లాడాం. నెగిటివ్ ఆయన మాట్లాడిన ఆయన దేశభక్తి, ఆయన హిందుత్వ సిద్ధాంతాలు, తర్వాత ఆయన డైరెక్ట్ గా మహాత్ముడి మర్డర్లో ఆయన ఇన్వాల్వ్మెంట్, ఇవన్నీ కూడా మేము డిబేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు సావర్కర్కి సంబంధించి చాలా లైట్ వచ్చేసింది. అంటే ఎప్పుడైతే మోదీ గారు అధికారంలోకి వచ్చారో సావర్కర్ మెల్లమెల్లగా ముందుకు తెచ్చి ఆయన దేవుడు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేయడం, పార్లమెంట్ బిల్డింగ్ కూడా ఆయన బర్త్డే రోజు అలాగనే అనౌన్స్ చేయలేదు కానీ సుమారుగా అదే రోజు చేశారు, ఓపెన్ చేయటం. సావర్కర్ మాకు ముఖ్యుడు, మాకు గాడ్ అనేటువంటి పరిస్థితి వాజ్పేయి హయాంలో మొదలైంది. ఈయన హయాంలో పరాకాష్ఠకు వెళ్ళింది. కొత్త బయోగ్రఫీస్ రావడం వల్ల కొత్త విషయాలు లైట్ లోకి వచ్చినాయి. ఇప్పుడు విక్రమ్ సంవత్ 2 పార్ట్స్ కింద రాసినటువంటి ఇది ఒక బయోగ్రఫీ, అలాగే పురంధరి రాసినటువంటి బయోగ్రఫీ, ఇవి సుమారుగా రాసింది. అన్నింటినీ మించినటువంటి అత్యంత పెద్ద సంచలనం అరుణ్ షౌరి గారు.
అరుణ్ షౌరి రాశారు. అవును.
అరుణ్ షౌరి ఆశ్చర్యమైన వ్యక్తిత్వం మనిషి అండి. ఆయన మేము 2004, 2005లో మొట్టమొదట వాజ్పేయి గారు సావర్కర్ యొక్క బొమ్మని పార్లమెంట్ హాల్లో పెట్టించడం, అదే విధంగా ఆ జైలుకి ఆయన పేరు, అండమాన్ జైలుకి ఆయన పేరు పెట్టించడం, దాని మీద దేశవ్యాప్తంగా విమర్శలు అవి వచ్చినాయి. అండమాన్ జైల్లో కూడా ఈయన పాలకులతో పాటు ఉన్నాడు తప్పితే, అంటే ఆ జైలు అధికారులు వెంబడి ఉండి జైల్లో ఖైదీలు చేసినటువంటి స్వతంత్ర పోరాట వీరులు చేసిన ఉద్యమాలకు వ్యతిరేకంగా ఉన్నాడు. అది మనం వేరే ఎపిసోడ్ లో మాట్లాడదాం. దానికి సంబంధించి విమర్శలు వచ్చినాయి. అప్పుడు మణిశంకర్ అయ్యర్ కొన్ని కామెంట్స్ చేశాడు అనే దానివల్ల వాజ్పేయి ప్రభుత్వంలో అప్పుడు ఈ పార్లమెంట్ హాల్లో ఆయన బొమ్మ ఎట్లా పెడతారు, మహాత్ముడి హత్యలో ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేటువంటి ప్రమేయం కపూర్ కమిషన్ నిర్ధారించిన తర్వాత కూడా మీరు ఎట్లా పెడతారు అనేది కొంత చర్చ వచ్చింది. ఆ మాటలు అన్నందుకు బాల్ ఠాకరే గారు దేశవ్యాప్తంగా కూడా ఈ జోడే మారో అని మణిశంకర్ అయ్యర్ బొమ్మని చెప్పుతో కొట్టేటువంటి ఒక ఈ సావర్కర్ ఇట్లా అన్నందుకు అనేది కానీ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా సావర్కర్ అంటే ఆవేశంతో ఊగిపోయేవాళ్ళు ఉన్నారు. గాంధీ గారి సరైన విగ్రహం నాకు ఇక్కడ సిటీలో ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ సావర్కర్ అయితే చక్కగా కాచిగూడలో బాగానే కనిపిస్తుంది. ఎక్కడన్నా పోయాలని ఎక్కడో మూల మూల తప్పితే గాంధీ గారికి ఏమి హైదరాబాద్ లో కూడా సరైన విగ్రహాలు ఏమి లేవు, అసెంబ్లీలో వెళ్ళాం కదా అందరం, ఇట్లా ఉంది. అయితే ఇప్పుడు ఏమిటంటే సావర్కర్కి సంబంధించి ఈ పాయింట్స్ ఎందుకు మాట్లాడుతారంటే, సావర్కర్కి ఈ రకమైనటువంటి మర్యాద వచ్చే క్రమంలో ఉన్నప్పుడు ఈ మన అరుణ్ షౌరి గారు వాజ్పేయి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు.
అవును,
ఇది సంథింగ్ షాకింగ్, సంథింగ్ సర్ప్రైజింగ్.
అవును.
అక్కడ మంత్రిగా ఉండి అప్పుడు ఆయన ఏం మాట్లాడలేదు. ఇవాళ ఆయన the new icon అనేటువంటి పుస్తకం అనేది దుమ్ము లేపుతోంది. ఇప్పటికే దీని మీద చాలా మంది, ఆయన కూడా స్వయంగా ఇంటర్వ్యూస్ ఇచ్చాడు, మాట్లాడుతున్నాడు. దీంట్లో ఇప్పటికి
ఏం రాస్తాడు అంటే ఆవుకు సంబంధించి ఏం ప్రస్తావించాడు?
ఆవుకు సంబంధించి ఎంతమంది కూడా మాట్లాడారు. సావర్కర్ వాళ్ళ ఇప్పుడు ఆయన యొక్క రచనలు ప్రధానంగా మరాఠీ భాషలో వేయటం అనేది చాలా కాలం నుంచి మొదలు పెట్టారు. ఈ సావర్కర్ వాళ్ళ వీర్ సావర్కర్ సాహిత్యానికి సంబంధించినటువంటి వాళ్ళు వీర్ సావర్కర్ సాహిత్య ప్రకాశన్ అనేటువంటి సంస్థ, స్వతంత్ర వీర్ సావర్కర్ రాష్ట్రీయ స్మారక్ ప్రకాశన్ అనేటువంటి వాళ్ళు మరాఠీ భాషలో ఆయన రచనల్ని మొదట ప్రింట్ చేయడం మొదలు పెడితే కొంత లైట్ లోకి రావడం మొదలైంది. తర్వాత కొన్ని హిందీ అనువాదాలు వచ్చినాయి. మరాఠీ భాషలోనే ఆయన అనువాదాలు వస్తే దాన్ని హిందీని ఎవరికి వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకుని దేశవ్యాప్తంగా కొంత చర్చ వచ్చినప్పుడు సావర్కర్ ఆవుల్ని చంపితే ఏ తప్పు లేదన్నాడు.
ఏ తప్పు లేదన్నాడు సావర్కర్?
అంటే ఆవును అన్ని జంతువుల్లో జంతువుగా ట్రీట్ చేయండి, ఆవు మంచిదే, ఆ జంతువు దాని మీద కక్ష పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆవుని మీరు దాన్ని చక్కగా పోషించండి, చక్కగా చూసుకోండి, అవసరమైతే దాన్ని కట్ చేసుకుని మీరు కావాలంటే తినొచ్చు. అలా రైట్.
ఎక్కడుంది ఒక్కసారి కొంచెం?
ఇప్పుడు నేను ఈ విషయాల మీద సావర్కర్ అవసరమైతే ఆవులను చంపి సైనికులకు ఆహారంగా పెట్టమన్నాడని నేను చెప్తే గగ్గులెత్తిపోయారు మొత్తం. మా బయట
సావర్కర్ అవసరమైతే ఆవులను చంపి సైనికులకు పెట్టమంటారు.
ఆహారంగా పెట్టమన్నాడని
ఎక్కడ అన్నాడండి? అంటే మీరు చెప్తున్నారా? విజయ విహారం రమణ పడుతుంది గారు?
ఇవి మొట్టమొదట ఇప్పుడు ముకుల్ దుబే గారితో ఒక వ్యాసం తీసుకొచ్చాను, scroll.in లో వచ్చింది. ముకుల్ దుబే గారు కొన్ని పార్ట్స్ మరాఠీవి కొంత ట్రాన్స్లేట్ చేసిన పీసెస్ ఆయన వేయటం అనేది జరిగింది. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత చాలా మనం ఎక్కడి నుంచి మొదలు పెడదామంటే అసలు గోవులకు సంబంధించి అంటే చంపడం దాన్ని వదిలిపెట్టండి. హిందువులు గో అంటే ఏంటంటే అత్యంత గో అంటే గోమాత. ఆయన మినిస్టర్ గారు ఎవరో అసలు జాతీయ మాత, రాష్ట్ర మాత అని అంటారు వాళ్ళు హిందీలో. రాష్ట్రం అంటే మన తెలుగు అంటే హిందీ, రాష్ట్రం అంటే జాతీయ కదా. సో రాష్ట్రమాత రాష్ట్రమాత అంటారు. ఇది గౌ రాష్ట్రమాత అని మనకి యోగి ఆదిత్యనాథ్ గారు ఒక సందర్భంలో చెప్పాడు. ఆయన ఏమైనా అంటే చంపేస్తాం, గోవుల్ని ఏమైనా అంటే కనుక మీరు ఒప్పుకోము, మేము గోవుల్ని మీరు చంపుతారు కాబట్టి మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పడం అనేది జరుగుతుంది. 11-12 ఏళ్ల నుంచి కేంద్ర ప్రభుత్వంలో మోదీ గారి అధికారంలో ఉన్నాడు, 11 ఏళ్ళు దాటిపోయింది ఇప్పుడు. కింద రాష్ట్రాల్లో మెజారిటీ రాష్ట్రాల్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు. అయినా సరే ప్రజల్ని వేధించేటువంటి విధానం అధికారంలో చేస్తే జనం ఎక్కడికి పోతారండి? అయితే వీళ్ళ దేవుడు అయినటువంటి సావర్కర్ ఏం చెప్పాడంటే దీన్ని పిచ్చ మ్యాడ్నెస్ అని చెప్పాడు.
మ్యాడ్నెస్ అన్నాడు.
దేనంటే గోవుని పూజించాలనేటువంటి విధానం.
ఏడా చెప్పిండు? ఎక్కడ చెప్పిండు?
ఆయన చెప్పినటువంటి విషయాల్ని ఈ న్యూ ఐకాన్ పుస్తకంలో వారి మ్యాడ్నెస్ అనేటువంటి విషయాన్ని పేజ్ నెంబర్ 5th page number 4 లో ఆయన ట్రాన్స్లేట్ చేసి ఇచ్చారు. ఇది మనకి చాలా ఉపకారం జరిగింది. ఇలాగా మ్యాడ్నెస్, గోవును పూజించడం అసభ్యం, సభ్యత లేని పని, అవివేకం, శుద్ధ మూర్ఖత అన్నాడు ఆయన. అది ఈ మాట సావర్కర్ గారి. శుద్ధ మూర్ఖత అంటే ప్యూర్ ఏ రకమైనటువంటి కల్తీ లేనటువంటి మూర్ఖత్వం అని అనుకోవాలి మనం.
కల్తీ లేని మూర్ఖత్వం.
అంటే శుద్ధ అంటే అదే కదా, పరిశుద్ధ మూర్ఖత్వం అనమాట. ఈ శుద్ధ మూర్ఖత ఏది ఆవును పూజ చేయడం అని. ఆవును పూజ చేయడం మా హిందువులకు చాలా ముఖ్యం, ఆవును పూజ చేయడం చాలా ఇంపార్టెంట్ అని వీళ్ళు చెప్తున్నప్పుడు.